హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు please subscribe, share, like and comment అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవారికి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఈ టెంపుల్స్ ఉన్నాయండి. మీకు కూడా ఫొటోస్ నేను షేర్ చేస్తాను, మీరు కూడా స్వామివారిని దర్శించుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీకు ఎవరు ఆ వ్యక్తి మీకు అంతలా చూస్తున్నారు, ఎవరు ఈ వ్యక్తి మీ మీద అంతలా ప్రేమ చూపించడానికి ఎవరై ఉంటారో ఆ వ్యక్తి మీ మీద ప్రేమ చూపించడానికి, మిమ్మల్ని అదే ఇష్టపడడానికి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఎవరు ఈ వ్యక్తి, ఎవరై ఉంటారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు, ఎవరు అతను మిమ్మల్ని ఇంతలా చూసుకోవడానికి ఆ వ్యక్తి ఎవరై ఉంటారు? మీకు కావాల్సిన వాళ్ళ, లేకుంటే మీకు కీడు చేయనీకనా మేలు చేయనీకనా అన్నట్లు ఎవరు ఆ వ్యక్తి ఇంతలా చూసేవాళ్ళు, ఎవరు ఆ వ్యక్తి తెలుసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers వచ్చిందండి. పెన్సిల్ స్కెచ్ చేద్దాం అనుకుంటున్నా, ఎప్పుడు డిలే అవుతుంది. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఒక చిన్నది లలితానామం అయితే తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రపాత్ అనేటువంటి నామానికి తీసుకుందామండి. మనం మార్నింగ్ సహస్రాక్షి అనేటువంటి తీసుకున్నాము. ఇప్పుడు సహస్రపాత్, ఓం ఐం హ్రీం శ్రీం సహస్రపాత్ అనేటువంటి నామానికి సమస్త జీవుల యొక్క పాదములన్నీ తన పాదములుగా చేసుకొని వానిలో చైతన్య శక్తిని ప్రసాదించి వెలుగొందే మహాశక్తి సహస్రపాత్. వారిని కాంచని కన్నులు రంధ్రములేనని పరబ్రహ్మను పొగడని నోరు డొక్క భక్తి లేని వాడు రెండు కాళ్ళ పశువేనని నుడివెను భక్తుడైన ప్రహ్లాదుడు. ఎంత చక్కగా చెప్పాడో చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తన అనంత కిరణములతో ప్రకాశించు భానుడు, తన సహస్ర పాదములతో సంచరించు శ్రీమాత, జీవులలోని జ్ఞానశక్తి, దర్శన శక్తి, గమన శక్తి వీటన్నిటినీ ప్రసాదించు శ్రీమాతకు వందనం. ఎంత బాగుందో చూడండి సహస్రాక్షి, సహస్రపాత అనేటువంటి నామాలకి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు ఎవరు ఆ వ్యక్తి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దేని కొరకు ఆ వ్యక్తి మిమ్మల్ని ఇంతలా చూసుకోవడానికి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Seven of Pentacles, Ace of Swords, Queen of Wands, Eight of Pentacles, Seven of Wands, Ten of Cups, Four of Pentacles, Queen of Pentacles, oh Ace of Pentacles. అన్ని పెంటికల్స్ ఎక్కువ ఉన్నాయి. ఓ the chariot. Okay అండి, మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. అసలు ఎవరు ఆ వ్యక్తి అంటే ఈ బాటమ్ ఆఫ్ the డెక్ని చూసి అది మిమ్మల్ని ప్రాణంగా ఇష్టపడేటువంటి వ్యక్తులు అన్నట్లు మనకి అర్థమండి. అసలు ఎవరు ఆ వ్యక్తి అనుకున్నాం కదా, ఇంతలా చూసుకోవడానికి ఎవరు ఆ వ్యక్తి అనుకున్నాం. ఆ వ్యక్తి మీకు ఇష్టమైనటువంటి, మీరంటే తనకి చాలా ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీకంట ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో మీ పర్సన్ కానీ మీరు కానీ ఉన్నప్పుడు, మీ పర్సన్ ఉంటే మీరు చూసుకుంటారు, లేకుంటే ఇప్పుడు ఎవరా వ్యక్తి మిమ్మల్ని అంతలా చూసుకోవడానికి మనం అడిగిన దానికి మీరు ఒకవేళ ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మాతో డబ్బు మస్తుగుంది అనేటువంటిది ఉంది. ఎంత డబ్బు ఉన్నా ఒక్కొక్కసారి అన్నీ ఏటీఎంలో ఉంటాయండి. ఒక్కొక్కసారి మనము ఒక కూరగాయలు కొనడానికి పోతే కూడా చిల్లర ఉండదండి. అలాంటి సిచ్యువేషన్లో కూడా అవుతూ ఉంటారు మనకు. అంటే అర్థం అట్లా తీసుకోవాలి. మీకు మనీ ప్రాబ్లమ్స్ లేకుంటే ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ అండి. వాళ్ళు అలాంటి పర్సన్, మీరు ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడైతే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి 24x7 అని అంటే వారం రోజులకు 7 డేస్ 24 అవర్స్ ఎప్పుడు మిమ్మల్ని స్పై చేస్తూ మీకు అవసరాలు ఏంటి, వీళ్ళ అవసరాలు ఏంటి, ఎందుకు వీళ్ళ లైఫ్ ఏంది, మీకు ఏమైనా ఇష్యూలు ఉంటే దీనికి సొల్యూషన్ ఏంది అని చెప్పేసి అయితే వాళ్ళు పరిష్కార మార్గాన్ని అయితే ఆలోచించారు. మీకు ఎవరైనా కీడు తలపెట్టేటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, వాళ్ళని ఎలా రిమూవ్ చేయాలి అనేటువంటిది అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ మంచి కోరేటువంటి వ్యక్తులు మీ లైఫ్లోకి ఎవరు ఆ వ్యక్తులు అంటే మీ లైఫ్లోకి వీళ్ళంటే చాలా టాలెంట్ పర్సన్ అంట, మీకు మంచి చేయడానికి వచ్చేటువంటి పర్సను అని ఒకటి తీసుకోవచ్చు. చాలా మంచి అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఉండని మీ లైఫ్లోకి ఎంట్రీ అయిన తర్వాత మీకు మంచి చేయాలి. అది ఎలాంటి సిచ్యువేషన్ అన్నా ఉండండి, మీకు ఫేవర్గా అయితే మార్చాలి అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేకుంటే మీ లైఫ్లో ఇలాంటి ఇంటెలిజెంట్ పర్సన్స్, బాగా హుషారున్న పర్సన్స్, అంటే మీది తినుకుంటూ మీకు మోసం చేసేటువంటి పర్సన్స్ కన్నా ఉంటే ఈ పర్సన్స్ ఎందుకు ఇలా చేస్తుండ్రు అని చెప్పేసి అయితే వీళ్ళు దీర్ఘంగా ఆలోచించి వాటికైతే రిమూవ్ చేయడానికి అలాంటి పర్సన్స్ని మీ లైఫ్లో నుంచి తీసేసి మీకు మంచి చేయాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. 2 టైప్స్ తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ అయితే మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉంటారు. వాళ్ళు మీకు మనీ మేకింగ్ చేయడానికి అంటే ఒక షాపో, కిరాణమో, లేకుంటే ఏదైనా బిజినెస్, కూరగాయలు, లేకుంటే ఇంకా ఏదైనా మీకు పెట్టించాలి. మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉండాలి, మీకు ఏదైనా ఫ్యూచర్ని ఉండేలా చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకే మీకు మనీ పరంగా కూడా హెల్ప్ చేయడానికి వస్తున్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ అంట. అందుకే మీరంటే మీరు సిన్సియర్ పర్సన్స్. ఎవరా పర్సన్స్ అంటే మీ పర్సన్స్ కూడా చాలా sincere persons and hard work persons వాళ్ళు. అందుకే వాళ్ళు మనీ మేకింగ్లో ఉన్నారు. మీకు కూడా మనీ హెల్ప్ చేయడానికైతే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇగో వాళ్ళు మనీ మైండెడ్గా ఉంటారు. మీకు కూడా మనీ మైండెడ్, ఎట్లా డబ్బు సంపాదించాలి, మనీ ఉంటేనే అన్నీ గ్రోతింగ్ అవ్వచ్చు, ఏదైనా ఏ సమస్యకైనా కొంత మనీ ఎక్కువ ఇంపార్టెన్స్. ధనం మూలం ఇదం జగత్ కదండి. ఏ సమస్యకైనా ధనం ముఖ్యం. ఈ ధనాన్ని కొంతవరకు మన దగ్గర పెట్టుకుంటే ఏదైనా పరిష్కారం ఉంటుంది అనేటువంటిది మీకు చెప్పొచ్చు. అట్లా మీకు ధనాన్ని కొంచెం హెల్ప్ చేయడానికి కూడా నేర్పించడం కానీ అట్లా చేస్తారండి. ఇంకా మీరంట మీరు చూపించినటువంటి, అంటే మీ లైఫ్లోకి వచ్చినటువంటి ఆ వ్యక్తికి మీరు మాట్లాడిన పలకరింపు కానీ, మీరు మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు చూపించిన ఆ ప్రేమ కానీ అవన్నీ తనకి ఒక తల్లి తండ్రిలా అనిపించి వాళ్ళైతే మీకు అడిక్ట్ అయిపోతారండి. ఒక తల్లి ప్రేమ నాకు వీళ్ళ దగ్గర దొరుకుతుంది, తండ్రి ప్రేమ వీళ్ళ దగ్గర దొరుకుతుంది, నాకు చాలా నన్ను జాగ్రత్తగా చూసుకుంటారు అని చెప్పేసి అయితే వాళ్ళకి నమ్మకం ఉంది. మిమ్మల్ని కూడా అలాగే చూసుకోవాలని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అది 2 టైప్స్ తీసుకోవచ్చు. మిమ్మల్ని వాళ్ళు ఇంత జాగ్రత్తగా చూసుకోవడానికి అంటే ఒక తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ మీకు అందించడానికి వచ్చినటువంటి పర్సన్స్ అని మీరు తీసుకోవచ్చండి. వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫ్లో ఇలాంటి బ్రైట్ లైఫ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. మీరు హ్యాపీగా ఫ్యామిలీ అంటే మీరు ఒక మ్యారేజ్ పర్సన్ లాగా వాళ్ళు ట్రీట్ చేస్తారు. తప్పకుండా మీకు మ్యారేజ్ అయ్యి మీరైతే ఇలా ఉండబోతున్నారండి. Thank you అండి, thank you so much. ఇలా కార్డ్స్ వచ్చాయి, నేను చెప్తున్నాను. మీరు మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే గడపబోతున్నారు. ఈడ చూస్తే లవర్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి లవర్స్ వచ్చింది. ఈడనేమో ఫ్యామిలీ కార్డ్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంక ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 999 అని టైప్ చేయండి అండి. ఈరోజు మార్నింగ్ అదే చెప్పాను కదా, ఇప్పుడు కూడా 999 చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఏంజల్ గైడెన్స్ ఏందో చూద్దాము. బాగున్నారండి, మీ మంచి కోసమే వస్తున్నారు వాళ్ళు ఎవరో కానీ మీ లైఫ్లోకి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి ఏంజల్ గారు, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి అండి. లైక్ చేస్తే వీడియోస్ కొంచెం స్ప్రెడ్ అవుతాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెంపుల్స్కి ఆయంత చేయలేరా అండి మీరు? ఫర్గివ్నెస్ అంటే చేయండి. ఇంక నేను కూడా అట్లే అనుకుంటున్నానండి. లైకులు అయితే ఎక్కువ వస్తలేవు. అమ్మవారికి ఆయంత చేయలేరా మీరు? పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి. ఫర్గివ్నెస్ చేయండి, వదిలేయండి అండి వాళ్ళని పెద్ద మనసు చేసుకొని. అట్లా వదిలేస్తే పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయంట అండి. కంగ్రాలేషన్స్ మీకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను 5 కార్డ్స్ తీస్తానండి. ఏంజల్ ఎస్ అంటే చూడండి. వావ్, ఎంత బాగా వచ్చిందో రీడింగ్. ఎవరో అండి మీ పర్సన్స్. ఎవరు వాళ్ళు అంటే వాళ్ళు మీ ఆత్మీయులు, మీ ఫ్యామిలీ పర్సన్ అంటే మిమ్మల్ని పెళ్ళి కానీ వాళ్ళు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఉంటే మ్యారేజ్ చేసుకోబోయేటువంటి వాళ్ళు, లేకుంటే న్యూగా వచ్చే వాళ్ళైతే తప్పకుండా మిమ్మల్ని ఇష్టపడి మ్యారేజ్ చేసుకొని అయితే మీరు లైఫ్ మంచిగా లీడ్ చేయబోతున్నారు అని చెప్పేసి అయితే రీడింగ్ అండి. Thank you అండి. Please subscribe and share, like, comment అండి. Thank you అండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు.